ఇది ఇందేనా?
నో నో, ముందు హెచ్చరిసిన తర్వాత తీసివేయాలి.
రవి, రవి, మీతో కొంచెం అర్జెంటుగా మాట్లాడాలి, ఇలా వస్తారా?
Don't disturb me.
Ravi,
కాదమ్మా, ముందు హెచ్చ ఎక్స్క్యూజ్ మీ. పప్పి పప్పి పప్పి, నేను వస్తాను, నా ఇష్టం.
నన్ను పలకరించొద్దు, నా వెంట పడొద్దు. నాకు పాప వచ్చిందంటే కేకలేస్తాను.
వస్తే ఏం చేస్తావు? కేకలే చూద్దాం.
చేస్తున్నాడు. ఏమంటే?
పప్పి,
చూడండి, ఈ అబ్బాయి నా వెంట పడి ఎలా చేస్తున్నాడు.
ఏ ఒళ్ళు ఎలా ఉంది? జిబ్బిరిగా ఉందా? ఆడపిల్లలు అల్లరి చేస్తావా?
ఆయా మధ్యలో నువ్వెవరివి?
నేను ఎవరన్నా?
అబ్బా అబ్బా, అది కాదయ్యా, ఈమె నా కాబోయే భార్య. ఏ
అయ్యో
అయ్యో అబ్బా, పప్పి, ఏమి చేస్తావా? నిజంగానే మాట్లాడు. అబ్బా అలా అయ్యో,
మళ్ళీ ఎప్పుడైనా ఆడపిల్లలు అల్లరి చేసావా మక్కలు ఎరగదంటాం.
సరే,
రవి, పాపం దెబ్బలు తగిలాయా?
నాతో మాట్లాడుకు నిన్ను. అబ్బా
Ravi, please Ravi, please Ravi, sorry, please Ravi, sorry.
no no, నాతో మాట్లాడుకు.
సర్లేండి, మీతో మాట్లాడు, మీ నాన్నగారితో వెళ్ళి మాట్లాడతా.
మా నాన్నగారితో మాట్లాడతావా? ఏమని?
మన పెళ్లి విషయం మీ నాన్నగారు వెళ్ళి మా అమ్మా నాన్నతో మాట్లాడమని.
అయ్యో, ఆ పని మాత్రం చేయకు, మళ్ళీ మనం ఇలా కలుసుకునే అవకాశం ఉండదు.
ఏ, ఎందుకని?
మీ అమ్మా నాన్న ఎందుకు మాట్లాడుకున్నారో మా నాన్నగారికి తెలుసు కదా.
తెలుసు.
ఇప్పుడు పోయి మన విషయం మా నాన్నగారికి ఎలా చెప్పేది? అందుకని ముందు మీ అమ్మా నాన్న కోపాలు పంతాలు కాస్త తగ్గని, ఆ తర్వాత మన విషయం మా నాన్నగారు చెప్పి మీ వాళ్ళతో అడగమంటాను. ఓకే?
ఓకే.
ఎందుకో నన్ను ఎన్ని తను తనేసావు.
నానా, నా కాలేజీ టైం అయింది, త్వరగా అన్నం పెట్టు.
నాన్న నాకు ఆకలి. నాన్న నా స్కూల్ టైం అయింది, త్వరగా అన్నం పెట్టు.
కారం ఎక్కడ? కారం ఎక్కడ ఎక్కడ పెట్టిందబ్బా కారం? ఓ పప్పి, పులుసులో ఎన్ని స్పూన్లు వేయాలమ్మా కారం?
నాకు తెలియదు నాన్న, అమ్మని అడుగు.
ఎవరిని అడగక్కర్లేదు.
అమ్మా నాన్న జగడంలో అన్నం సున్నాయే.
అమ్మ నాన్న జగడంలో అన్నం సున్నాయే, తళతళలాడే మన ఇల్లు కలకల పాలాయే. అమ్మ నాన్న జగడంలో అన్నం సున్నాయే, కలకలలాడే మన ఇల్లు కలకల పాలాయే.
మనసులలో నా నిలిచిన తెరలు తొలగేదెన్నటికో, ఇంటికి నడుమ నిలిచిన గోడ పోయేదెప్పటికో. నాన్న వండిన వంటకాలలో ఉప్పే లేదాయే, మా కడుపులలో ఎలకలు దూరి గడబిడ చేశాయే. స్కూలుకు ఫీజు నాన్నివ్వాలి, అమ్మే మనకు తల దువ్వాలి, జేబు ఖర్చుకు నాన్నివ్వాలి, మనకు ఇద్దరు కావాలి. ఆకలి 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 ఆకలి. అమ్మ నాన్న జగడంలో అన్నం సున్నాయే, కళకళలాడే మన ఇల్లు కలకల పాలాయే. అమ్మ నాన్న జగడంలో అన్నం సున్నాయే. ఎద్దులు రెండు గుద్దులాడితే ఏమిటి బండి గతి? బ్యాటు బంతి పోటీ పడితే ఏమిటి ఆటగతి? అమ్మా నాన్న దెబ్బలాడితే ఏమిటి ఇంటి గతి? ఈ పంతాలు ఈ కోపాలు పోయేదెన్నటికి? నాన్నే పాఠం నేర్పించాలి, అమ్మే అన్నం వడ్డించాలి, ఇంట్లో శాంతి నిండాలి, మనకు ఇద్దరు కావాలి. శాంతి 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 శాంతి. అమ్మ నాన్న జగడంలో అన్నం సున్నాయే, కళకళలాడే మన ఇల్లు కలకల పాలాయే. అమ్మ నాన్న జగడంలో అన్నం సున్నాయే, కళకళలాడే మన ఇల్లు కలకల పాలాయే. శాంతి శాంతి శాంతి.